నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వార్తల్లోకి వెళ్తే, విద్యార్థుల్లో ఆరోగ్యకరమైన పోటీతత్వం అలవరుచుకునేందుకు వీర్నాల ఫౌండేషన్ నిర్వహిస్తున్న పోటీలు దోహదపడతాయని మాజీ ఎంపీ ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణరావు అన్నారు. వీర్నాల ఫౌండేషన్ ఆధ్వర్యంలో బుధవారం నుంచి హిందూ కళాశాలలో ప్రారంభమైన మూడు రోజుల పాటు నిర్వహించే వివిధ పోటీలను కొనకళ్ల నారాయణరావు, పెడన ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్, ఆర్కే అధినేత బండి రామకృష్ణలు జ్యోతి ప్రకాశనం చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా జరిగిన ప్రారంభోత్సవ కార్యక్రమంలో కొనకళ్ల నారాయణరావు మాట్లాడుతూ ఇటువంటి పోటీలు విద్యార్థుల ప్రతిభను వెలికి తీసేందుకు దోహదపడుతుందన్నారు. వీర్నాల ఫౌండేషన్ ప్రతి ఏటా వీర్నాల బాలోత్సవ్ నిర్వహిస్తే విద్యార్థులను మరింత ప్రోత్సహించేందుకు వీలవుతుందన్నారు. పెడన ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ మాట్లాడుతూ విద్యార్థుల్లోని సృజనాత్మక శక్తులను వెలికి తీసేందుకు ఈ పోటీలు దోహదపడతాయన్నారు. వీర్నాల ఫౌండేషన్ చైర్మన్ వీర్నాల బాలాజీ మాట్లాడుతూ విద్యార్థులకు మూడు రోజుల పాటు నిర్వహించే పోటీల్లో ఐదు వేల ఐదు వందలు మంది తమ పేర్లు నమోదు చేసుకున్నారు. ఆరవ తరగతి నుంచి ఇంటర్ వరకు విద్యార్థులకు నాలుగు కేటగిరీలలో పోటీలు నిర్వహిస్తున్నామన్నారు. బుధవారం రెండు వేల ఆరు వందలు మంది విద్యార్థులు వివిధ పోటీల్లో పాల్గొన్నారన్నారు. వ్యాసరచన, మాథ్స్ ఒలింపియాడ్, క్విజ్ పోటీలతో పాటు కబడ్డీ పోటీలు నిర్వహించామన్నారు. గురువారం చదరంగం, డిబేటు పోటీలు నిర్వహిస్తామన్నారు. ఎనిమిది, తొమ్మిది, పది తేదీల్లో జూనియర్సు, సీనియర్స్కు బాలురకు, బాలికలకు విడివిడిగా కబడ్డీ పోటీలు నిర్వహిస్తున్నామన్నారు. ఈ సభా కార్యక్రమాల్లో డివైఓ శేఖర్ సింగ్, హిందూ కళాశాల అనుబంధ సంస్థల కార్యదర్శి డిజి శాస్త్రి, వీర్నాల నాంచారయ్య, మానస, పోతురాజు, శేఖర్ తదితరులు పాల్గొన్నారు. వివిధ పోటీల్లో విజేతలకు పదవ తేదీ సాయంత్రం బహుమతులు అందిస్తామన్నారు. వీర్నాల ఫౌండేషన్ ఆధ్వర్యంలో బుధవారం హిందూ కళాశాల క్రీడా ప్రాంగణంలో నిర్వహించిన కబడ్డీ పోటీలకు మంచి స్పందన లభించింది. మాజేరు జిల్లా పరిషత్ హైస్కూల్ జట్టు, నూజివీడు జిల్లా పరిషత్ హైస్కూల్ జట్ల మధ్య జరిగిన పోటీల్లో మాజేరు జట్టు ముప్పై రెండు పాయింట్లు సాధించగా నూజివీడు జట్టు ఇరవై ఎనిమిది పాయింట్లు సాధించగా మాజేరు జట్టు విజయం సాధించింది. కాగా కోసూరు జిల్లా పరిషత్ హైస్కూల్ జట్టుతో machilipatnam చిలకలపూడి మునిసిపల్ హైస్కూల్ జట్ల మధ్య గట్టి పోటీ జరిగింది.
ఈ పోటీలో కోసూరు జట్టు ఇరవై రెండు పాయింట్లు సాధించగా చిలకలపూడి హైస్కూల్ జట్టు ఇరవై పాయింట్లు సాధించగా రెండు పాయింట్ల ఆధిక్యతతో కోసూరు జట్టు విజయం సాధించింది. నాకౌట్ కమ్ లీగ్ పద్ధతిలో నిర్వహిస్తున్న ఈ కబడ్డీ పోటీలను ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణరావు, జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి బండి రామకృష్ణ, ఫౌండేషన్ అధ్యక్షుడు వీర్నాల బాలాజీ, హిందూ కళాశాల అనుబంధ సంస్థల కార్యదర్శి డీజీ శాస్త్రి ప్రారంభించారు.
వీర్నాల బాలాజీ గారు మన మచిలీపట్నానికి ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి. ఆయన విద్యార్థిగా అమెరికా వెళ్ళి అక్కడే చదువు పూర్తి చేసుకుని ఆయన ఉద్యోగం చేసి తర్వాత వ్యాపారం చేసి అంచెలంచెలుగా ఒక ఉన్నతమైన స్థానానికి చేరుకుని ప్రాంతీయ అభిమానంతో మచిలీపట్నానికి చెందిన వ్యక్తి అవటం వల్ల ఈ ప్రాంతంలో యువతుల్లో నుంచి ప్రతిభను వెలికి తీయాలి, అన్ని రకాల పోటీలు పెట్టాలి అని కబడ్డీ కానీ, మరి అదేవిధంగా చెస్ టోర్నమెంట్స్ కానీ, క్విజ్ కానీ, కాంపిటీషన్ ఎగ్జామ్స్ కానీ పెట్టి పెద్ద ఎత్తున కొన్ని వేల మందిని ఇవాళ సమీకరించి వాళ్ళలో పోటీ పరీక్షలు పెట్టి వాళ్ళలో ప్రతిభను వెలికితీసి వాళ్ళకి ప్రైజులు ఇచ్చి యువతను ప్రోత్సహిస్తున్నటువంటి వీర్నాల బాలాజీ గారిని హృదయపూర్వకంగా అభినందిస్తా ఉన్నాను. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి.
Machilipatnam చిలకలపూడిలో మంగళవారం అర్ధరాత్రి ఒక వడ్డీ వ్యాపారిని ముగ్గురు వ్యక్తులు దారుణంగా కత్తితో హతమార్చిన సంఘటన చిలకలపూడిలో సంచలనం రేకెత్తించింది. ఒక పథకం ప్రకారమే చిలకలపూడికి చెందిన వడ్డీ వ్యాపారి అడపాల రవికుమార్ను హతమార్చినట్టు తెలుస్తోంది. చిలకలపూడి సీఏ రవికుమార్ అందించిన వివరాలిలా ఉన్నాయి. చిలకలపూడికి చెందిన వడ్డీ వ్యాపారి అడపాల రవికుమార్ యాభై ను మంగళవారం రాత్రి ముగ్గురు దుండగులు ఇంటి ముందే కత్తితో బలంగా తీవ్రంగా గాయపరిచారు. తీవ్రంగా గాయపడిన రవికుమార్ ఇంటికి దగ్గరలో ఉన్న బంధువు మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ పంచపర్వాల కాశీ విశ్వనాథం తలుపు కొట్టాడు. తలుపు కొట్టిన వెంటనే పంచపర్వాల భరత్ కుమార్ బయటకు వచ్చాడు. తీవ్రంగా గాయపడిన రవికుమార్ తనను ఆసుపత్రికి తీసుకువెళ్లాలని కోరాడు. రక్తపుమడుగులో ఉన్న రవికుమార్ను హుటాహుటి రవికుమార్ బంధువులు, స్నేహితులు జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకుని వెళ్లారు. రాత్రి రెండు గంటల వరకు వైద్యులు సేవలందించారు. అయినా ప్రయోజనం లేకపోయింది. రవికుమార్ మృతి చెందాడు. వారం రోజుల క్రితం రేవతి సెంటర్లో కొందరితో రవికుమార్కు వాగ్వివాదం జరిగిందని తెలుస్తోంది. వారిలో ఒకరిపై రవికుమార్ చేయి చేసుకున్నట్టు తెలుస్తోంది. దీంతో కక్షకట్టిన ముగ్గురు నిందితులు రవికుమార్ ఇంటికి వచ్చి కత్తులతో పొడిచి హతమార్చారు.
ఘన సెంటీమీటరు పుటేజిని చూడగా పోలీసులు ముగ్గురు వ్యక్తులు రవికుమార్ ఇంటి వద్దకు వచ్చినట్టు తెలుస్తోంది. రవికుమార్ని హతమార్చిన ముగ్గురు నిందితులు పారిపోయినట్లు ఘన సెంటీమీటరు పుటేజిలో కనబడుతోంది. అయితే వారు ఉపయోగించిన కత్తి ఇంటి వద్దే ఉన్నట్టు పోలీసులు గుర్తించారు. నిందితులు మచిలీపట్నంకు తెలిసిన వారిగా తెలుస్తోంది. కాగా రవికుమార్ కుమార్తె ధాత్రినాయుడు ఇచ్చిన ఫిర్యాదు మేరకు చిలకలపూడి సీఐ షేక్ అబ్దుల్ నబీ కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. శవ పరీక్ష నిర్వహించారు. పదిహేనేళ్ల క్రితం రవికుమార్పై బంధువులు దాడి చేసిన సంఘటనపై పోలీసులు ఆరా తీశారు. పెడనలో కలంకారీ క్లస్టర్ ఏర్పాటుకు అవసరమైన చర్యలు తీసుకోవాలని అధికారులకు జిల్లా కలెక్టర్ డికే బాలాజీ ఆదేశించారు. బుధవారం కలెక్టరేట్లో Pedana M L A Kagitha Krishnaprasad, Pedana Kalamkari artisan welfare association ప్రతినిధులతో జిల్లా కలెక్టర్ క్లస్టర్ ఏర్పాటుపై సమీక్షించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ పెడనలో ఆర్టిజన్ క్లస్టర్ ఏర్పాటుకు కావాల్సిన ప్రభుత్వ భూమిని ఏర్పాటు చేయాలన్నారు. ఇందుకు అవసరమైన చర్యలు తీసుకోవాలని జిల్లా పరిశ్రమల కేంద్రం జనరల్ మేనేజరు are వెంకట్రామన్ను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర బీసీ సంక్షేమ కార్పొరేషన్ మాజీ chairman Boddu Venugopalarao, Pedana Kalamkari artisans welfare association president B Prasad, కార్యదర్శి Jampala Srinivas, adviser Ravi, tahsildar Anil Kumar, municipal commissioner Gopalarao తదితరులు పాల్గొన్నారు. విజయవాడ లబ్బీపేటలోని కంచికామకోటి పీఠం వెంకటేశ్వర స్వామి దేవాలయ ఆవరణలో ఈ నెల ఇరవైన బ్రాహ్మణ అర్చక పురోహితుల సమస్యలపై సదస్సు నిర్వహించనున్నట్టు బ్రాహ్మణ కార్పొరేషన్ మాజీ చైర్మన్ వేమూరి ఆనంద సూర్య తెలిపారు. బుధవారం సిడింబి అగ్రహారంలో రాష్ట్రీయ బ్రాహ్మణ రాష్ట్ర అధ్యక్షుడు వేమూరి రామకృష్ణారావు ఇంటి వద్ద జరిగిన సమావేశంలో వేమూరి ఆనంద సూర్య మాట్లాడారు. అర్చకులు, పురోహితులకు అందవలసిన సంక్షేమ పథకాలపై ఈ సదస్సులో చర్చించి తగు నిర్ణయాలు తీసుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో ఆహ్వాన కమిటీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బులుగు కిరణ్ కుమార్, రాష్ట్రీయ బ్రాహ్మణ సంఘటన ప్రతినిధులు పివి ఫణికుమార్, మోపర్తి సుబ్రహ్మణ్యం, చిట్టి, వారణాసి సారథి, ఎం ధనలక్ష్మి, వేమూరి అనురాధ తదితరులు మాట్లాడారు. సంక్రాంతి పండుగ సందర్భంగా ఈ నెల పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీల్లో గూడూరు గాంధీ బొమ్మ సెంటర్లో వివిధ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని డిసి చైర్మన్ పోతన స్వామి తెలిపారు. మహిళలు, యువతకు ముగ్గుల పోటీలు, లెమన్ స్పూన్, స్లో సైక్లింగ్, పిల్లలకు డాన్స్ బేబీ డాన్స్ తదితర కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందన్నారు.
మండల పరిధిలోని అన్ని గ్రామాల మహిళలు, యువత ఈ కార్యక్రమాల్లో పాల్గొని విజయవంతం చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్లు పోతన రామోజీ, గంజాల వేణుగోపాలరావు, రాష్ట్ర తెలుగు యువత కార్యదర్శి ఎన్ఏ బేగ్, బీజేపీ మండల పార్టీ అధ్యక్షుడు కోలపల్లి రజనీ, సాతా కుమారస్వామి, నలిగిల కిరణ్, బేతాళస్వామి, కూటమి నాయకులు పాల్గొన్నారు. ఉద్యోగులు, గ్రామ, వార్డు సచివాలయ ఆరోగ్య కార్యదర్శులు, ప్రభుత్వ ఉద్యోగ సంఘాల నూతన సంవత్సర టేబుల్ క్యాలెండర్ను బుధవారం జిల్లా వైద్య ఆరోగ్య శాఖాధికారి డాక్టర్ శర్మిష్ట ఆవిష్కరించారు. జిల్లా వైద్య ఆరోగ్య శాఖాధికారి కార్యాలయంలో జరిగిన ఈ కార్యక్రమంలో జిల్లా సంఘ అధ్యక్షురాలు కర్రా కవిత, జి సుధారాణి, పి మాధవి, రాజ్యలక్ష్మి, నాగలక్ష్మి, విజయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు. తన తల్లిదండ్రులు స్వర్గీయ పేరిశెట్టి నాగేంద్రం, కోటపైడమ్మల జ్ఞాపకార్థం వారి తనయుడు పేరిశెట్టి నాగరవి పెడన బొడ్డు నాగయ్య ప్రభుత్వ జూనియర్ కళాశాలలో బోరింగు పంపు వేయించారు. నాగరవి ఇదే కళాశాలలో లైబ్రరీ సైన్స్ అధ్యాపకుడుగా పనిచేస్తున్నారు. కాగా బోరింగు పంపును బుధవారం కళాశాల ప్రిన్సిపాల్ రామారావు ప్రారంభించారు. హైదరాబాద్కు చెందిన అవేర్ స్వచ్ఛంద సంస్థ స్టేట్ బ్యాంకు సహకారంతో పెడన ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి బుధవారం రెండు లక్షల విలువగల రెండు కూలర్లు, రెండు వీల్చైర్లు, ఒక స్ట్రక్చర్, ఒక ఆపరేషన్ టేబుల్, రోగులు కూర్చునేందుకు పది కూర్చీలు బహుకరించింది. ఈ సందర్భంగా P H C medical officer Parvez Haider మాట్లాడుతూ అవేర్ సంస్థ బహుకరించిన ఈ వైద్య పరికరాలు రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించడానికి దోహదం చేస్తాయన్నారు. అవేర్ సంస్థ ప్రతినిధి వాసు మాట్లాడుతూ తమ సంస్థ చైర్మన్ మాధవన్ ఆదేశాల మేరకు పీహెచ్కి వైద్య పరికరాలు అందజేశామన్నారు. ఈ కార్యక్రమంలో పీహెచ్సి ఉద్యోగులు పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.